స్తనవిహీ.
అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. ప్రస్తుతం మనతో పదహారు జాతీయ అవార్డులు, మూడు అంతర్జాతీయ అవార్డులు పొందిన నెక్కంటి సుబ్బారావు గారు మనతో ఉన్నారు. ఆయన మరొకసారి తొంభై ఏళ్ల వయసులో పదిహేడో అవార్డు, ఇంకొక అవార్డు ఆయన సొంతమైంది. ఆయన్ని అడిగి ఆ అవార్డు గురించి తెలుసుకుందాం. నమస్తే సుబ్బారావు గారు.
నమస్కారం అమ్మా.
ఆచంటని ఇప్పటికే ఒక పేరు అయితే మీరు తీసుకొచ్చేసారు. మళ్ళీ మరొకసారి కూడా ఆచంట చర్చనీయాంశంగా తయారైంది. ఢిల్లీలో ఆచంట పేరు మారుమోగింది. మీరు పొందిన పదిహేడో అవార్డు గురించి మాకు తెలియజేస్తారండి?
నమస్కారం అమ్మా. నా పేరు నెక్కంటి సుబ్బారావు, మాచంట. ఇప్పుడు నాకు ఎనభై తొమ్మిది ఏళ్ళ వయసు. నేను నా ముప్పై ఐదవ సంవత్సరం ఇరవై ఐదవ సంవత్సరం నుంచే వ్యవసాయం మొదలుపెట్టాను. అప్పటికి మనం పండించే రకాలు అక్కుళ్ళు, కృష్ణాటకులు, బసంగి ఉండేవి. అవి గా వర్షానికి గాలికి పడిపోయేవి. ఎకరానికి పది, పన్నెండు, పద్నాలుగు అయ్యేవి. ఫిలిప్పైన్స్లో మొట్టమొదటిసారి అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ వాళ్ళు ఐఆర్ ఎయిట్ అనే మిరాకిల్ రైస్ దాన్ని తయారు చేశారు. అప్పటికే అన్నం లేక ఆహార కొరత వల్ల లక్షల మంది చనిపోయే రోజులు అవి. పంతొమ్మిది వందల అరవై ఐదు నాటికి వెస్ట్ బెంగాల్లో అక్కడ లక్షల మంది చనిపోయారు ఆహారం లేక. ఆ పరిస్థితిలో కేంద్ర ఆహార మంత్రి సి సుబ్రహ్మణ్యం గారు ఈ పొట్టి వరి వంగడాన్ని తీసుకొచ్చి ఆ చంటలో వేయించి మొత్తం ఈ సీడ్ ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. ఫస్ట్ టైం నలభై బస్తాలు పంట పండించిన రికార్డు. ఎకరానికి పడిపోకుండా రెండో పంటలో ఐఆర్ ఎయిట్ అనే వరి వంగడం ఇక్కడ వేసి రెండు వేల ఎకరాలు సీడ్ అంతా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెనక్కి తీసుకుంది. అప్పుడు బస్తా ముప్పై ఐదు రూపాయలు. శ్రీ సుబ్రహ్మణ్య గారు వచ్చారు, యాభై మంది పార్లమెంట్ సభ్యులు వచ్చారు, సెక్రటరీ అగ్రికల్చర్ వచ్చారు, ఆయన ఐసీఎస్, వీళ్ళ యాభై మంది పార్లమెంట్ మెంబర్లు అందరూ చూసి ఆశ్చర్యపోయారు. ఆ వచ్చిన యాభై మంది పార్లమెంట్ సభ్యులు మోహన్ ధారియా అని ప్రతిపక్ష నాయకుడు, మహారాష్ట్ర ఆయన ఎంపీ, ఆయన వచ్చి మీటింగ్లో గోదావరి మా మహారాష్ట్రలో పుట్టింది, మీరు మాకు అన్నం పెడుతున్నారు అని చెప్పి చాలా చాలా అభినందించారు. సి సుబ్రహ్మణ్య గారు కూడా ఇది అన్ని చోట్ల పండదన్నారు. సుబ్బారావు పండించి రుజువు చేశాడు. నేను వాళ్ళకి పదిహేను రూపాయలు బస్తాకి బోనస్ కూడా ఇస్తున్నాను. పదిహేను ముప్పై ఐదు రూపాయలతో పాటు పదిహేను రూపాయలు బోనస్ అంటే బస్తా యాభై రూపాయలు. దానికి కలిస్తే నలభై బస్తాలు నలభై యాభై రెండు వేలు. అప్పుడు ఎకరం సాగు సాగు చేయటానికి ఖర్చు మూడు వందలు.
ఇంకా పదిహేడు వందలు మిగిలిన రైతులు అసలు ఆనందపడిపోయారు. ఇంటికి వచ్చి మా అమ్మగారిని చాలా చాలా అభినందించారు పెద్దలందరూ. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ కొత్త వరి వంగడం వచ్చినా నాకే ఇస్తున్నారు, ఇంటర్నేషనల్గా కానీ నేషనల్గా కానీ అన్ని పరిశోధనా కేంద్రాలు. అవి కొత్త రకాలు ఏ వచ్చినా ఇవ్వటం వల్ల ఇక్కడ మనం సూట్ అవుతాయా లేదా, బాగుంటుందా లేదా అని పండించి బాగుంటుందంటే మొత్తం అందరికీ నేను ఉచితంగా ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఐఆర్ దానికి ఉదాహరణ ఐఆర్ సిక్స్టీ ఫోర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ ఐదున ఫిలిప్పైన్స్లో అంతర్జాతీయ వరి పరిశోధన సంస్థ ఇరవై ఐదవ సంవత్సరం ఉత్సవం చేస్తూ ఐఆర్ సిక్స్టీ ఫోర్ అనే వంగడాన్ని డాక్టర్ జయదేవ్ సింగ్ తయారు చేశారు. భారతీయుడే, అక్కడ సైంటిస్ట్గా ఉన్నారు. ఒక్కొక్క కేజీ సౌత్ ఏషియాలో పద్నాలుగు మందిని ఎంపిక చేస్తారు, అందులో నేను ఒక రైతు. సరే, ఒక్కొక్క కేజీ పట్టుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేసి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కర్ణాటక రెండో పంట ఉన్న ప్రాంతాలకు ఐదు వేల మందికి ఉచితంగా ఇచ్చాను. అప్పుడు మన పొలాల ఖరీదు యాభై వేలు, కర్ణాటక పొలాలు ఐదు వేలు. అది వచ్చిన తర్వాత కర్ణాటక పొలాలు యాభై వేలు అయినాయి, మన పొలాలు ఐదు లక్షలు అయినాయి. రైస్ దిగుబడి కూడా రైస్ మిల్లర్స్ కూడా సన్మానం చేస్తారు. కారణం ఏంటంటే మామూలు రకాలైతే వంద కేజీలు బియ్యం ఆడితే అరవై కేజీలు వస్తాయి, ఇది అరవై ఐదు కేజీలు బియ్యం వచ్చింది. అంచేత అందరు కూడా బాగుపడ్డారు, హాయిగా అన్నం తిన్నారు, దేశంలో కరువు తీరిపోయింది. నేను వంద ఎకరాల్లో వేసి మనకు అప్పుడు వరద వచ్చింది ఎనభై ఆరు ఆగస్టు పదహారవ తారీఖున, గడ్డి వడ్డీ లేకుండా అయిపోయారు. నేను అశ్వరావుపేటలో లీజ్ ల్యాండ్లో వేసి అది ఇక్కడ పట్టుకొచ్చి అందరికీ ఇచ్చాను. సంతోషంగా పండించుకున్నారు. ఎకరానికి యాభై బస్తాలు, అది వరకు నలభై, ఇప్పుడు యాభై బస్తాల రేంజ్ ఐఆర్ సిక్స్టీ ఫోర్ తీసుకొచ్చి.
మీరు తీసుకున్న మూడు ఇంటర్నేషనల్ అవార్డుల గురించి తెలియజేస్తారండి?
అవునండి, నేను ఫస్ట్న విమానం ఎక్కడం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆ ఫిలిప్పైన్స్ అంతర్జాతీయ వరి సంస్థ వాళ్ళు పిలిస్తే వెళ్ళటం జరిగింది. వాళ్ళు ఇరవై ఐదో సంవత్సరం యానివర్సరీ చేస్తూ ఐఆర్ సిక్స్టీ ఫోర్ విడుదల చేశారు. ఫస్ట్ టైం అబ్రాడ్ వెళ్ళటం, first international award, outstanding rice farmer award దాని పేరు. డాక్టర్ స్వామినాథన్ చేతి మీదుగా, ప్రెసిడెంట్ మార్కో చేతి మీదుగా అవార్డు ఇచ్చారు అది నాకు. రెండోసారి రెండు వేల పదమూడు వరల్డ్ ఫార్మర్స్ డేకి పిలిచారు ఫిలిప్పైన్స్. అక్కడ రైతులందరికీ నేను పూతరేకులు కూడా పట్టుకెళ్ళి ఇచ్చాను. ఆ డైరెక్టర్ జనరల్ కూడా పూతరేకులు ఇచ్చాను, ఆశ్చర్యపోయారు. రెండు వేల పదహారులో ఐఆర్ ఎయిట్ వచ్చి యాభై సంవత్సరం పండుగ చేశారు మళ్ళీ వాళ్ళే. అది ఢిల్లీలో చేశారు, అంతర్జాతీయ పురస్కారం ఢిల్లీలో చేసి నాకు కటౌట్ యాభై అడుగులు ఎత్తుపెట్టారు. మూడో పురస్కారం అంతర్జాతీయ పురస్కారం, కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఐఆర్ ఎయిట్ పండించిన దేశంలో మొట్టమొదటి రైతు ఈయన. అది రైస్ టుడే అనే మ్యాగజైన్లో మూడు సార్లు కవర్ పేజ్ వేశారు. నాది ఆశ్చర్యం అనమాట. రైస్ టుడే మ్యాగజైన్లో మూడు సార్లు కవర్ పేజ్ వేయటం అంటే సామాన్య విషయం కాదు.
ఇప్పటికే పదహారు అవార్డులు తీసుకున్నారండి.
జాతీయ పురస్కారాలు పదహారు.
హ్మ్. పదిహేడవది ఫెలో ఫార్మర్ అవార్డు తీసుకున్నారు కదా! దాని గురించి తెలియజేస్తారా?
అవునండి. ఢిల్లీలో ఐఆర్ఐ అని పరిశోధనా కేంద్రం బ్రిటిష్ గవర్నమెంటే పెట్టారు. దాని డైరెక్టర్ ప్రజెంట్లో డాక్టర్ ఏకే సింగ్. వరిలో నిష్ణాతమైన కృషి చేసినందుకు ఈ ఫెలో ఫార్మర్ అవార్డు ఢిల్లీలో జూన్ ఆరో తారీఖున ఇచ్చారు. మొత్తం భారతదేశాన్ని నలుమూల నుంచి రైతులను పిలిచారు. ఇతర పంటల్లో కూడా చేసిన వాళ్ళు కూడా అవార్డు ఇచ్చారు. పండ్లు, గో కూరగాయలు, ధా గోధుమ ధాన్యాలు నా ఒక్కడికే ఇచ్చారు వరిలోను. అదే పదిహేడవ జాతీయ పురస్కారం. ఐదు వందల మంది రైతులు, సైంటిస్టులు అందరూ వచ్చారు. ఘనంగా నా గురించి ఎంతో ఘనంగా చెప్పారు. వరిలో నేను చేసిన చేసిన కృషి గురించి doctor A K Singh director, I R I director ఆయన ఆయన చాలా మెచ్చుకొని నా గురించి చెప్పడం, అందరూ లేచి నిలబడి నమస్కారం చేశారు. ఇది జాతీయ పదిహేడవ జాతీయ పురస్కారం. ఈ ఈ వయసులో ఎనభై తొమ్మిది ఏళ్ళ వయసులో వాళ్ళని ఢిల్లీ పిలిచి రాను పోను ఫ్లైట్ ఛార్జెస్ ఇచ్చి, గెస్ట్ హౌస్ ఇచ్చి, స్టేషన్ ఎయిర్పోర్ట్కి వచ్చి వాళ్ళ అగ్రికల్చర్ ఆఫీసరు మళ్ళీ తిరిగి పంపడానికంటే అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చి స్టేషన్ పంపి ఎయిర్పోర్ట్కి పంపించారు. ఈ వయసులో ఇలా నన్ను సత్కరించడం నాకు చాలా చాలా ఆనందం వేసింది. నేను నా భార్య కూడా వెళ్ళాం, ఆ పురస్కారం తీసుకున్నాం. అక్కడ చేసిన మర్యాదలు ఆశ్చర్యకరంగా ఉన్నాయి. ఇది చాలా నా అదృష్టం లైఫ్లో.
మీ జీవితంలో చాలా అవార్డులు తీసుకున్నారు కదండీ!
అవునండి.
జాతీయ, అంతర్జాతీయ అవార్డులు చాలా తీసుకున్నారు. అన్నిట్లో మీకు చాలా ఆనందం కలిగించిన అవార్డు ఏదండి?
ఒకటి డాక్టర్ స్వామినాథన్ ప్రెసిడెంట్ పార్కో చేతి మీదుగా పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ ఐదున తీసిన అంతర్జాతీయ పురస్కారం చాలా గొప్పదండి, చాలా గొప్పది. తర్వాత గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండగా నరేంద్ర మోడీ గారు కూడా పిలిచి, ఆరు నెలల తర్వాత ప్రధాని అయిపోయారు. ఆయన పిలిచి యాభై వేలు ఇచ్చి సన్మానం చేయటం అది కూడా నాకు చాలా చాలా ఆనందం వేస్తుంది. మన రాష్ట్రం కాదు, మన ఇవి కాదు, గుజరాత్ రాష్ట్రం పిలిచి ఆయన సన్మానం చేసి యాభై వేలు చెక్ ఇచ్చారు. అదొకటి. ఈ రెండు నాకు చాలా ఆనందం కలిగిస్తూ ఉంటాయి.
ఏమున్నా లేకపోయినా కూడా ఆహారం ఉంటే చాలు కదండీ! తిండి లేక ఎంతోమంది అల్లాడుతున్నారు. ఆ రోజుల్లో అయితే తిండి కొరత వచ్చేసింది. అలాంటి సమయంలో నేనున్నాను అని చెప్పి మీరు ముందుకొచ్చారు.
అవునమ్మా,
ఆహ్, అలాంటిది వ్యవసాయ రంగానికి ఎన్నో ఎంతో కృషి చేసిన మీకు పద్మ అన్ని అవార్డుల్లోకెల్లా అత్యుత్తమమైనది పద్మ అవార్డు కదండీ!
అవునమ్మా.
దానికి మీరేమీ ప్రయత్నం చేయలేదంటారా?
నేను ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాను. మన ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కూడా రికమెండ్ చేస్తారు, డాక్టర్ స్వామినాథన్ కూడా రికమెండ్ చేశారు.
హ్మ్.
అయినా సరే పొలిటికల్గా వెనక పెడుతున్నారు.
నేను చేసిన కృషికి ఎప్పుడో రావాలి. మాకు ఇవన్నీ ఫోటోలు జాగ్రత్త పెట్టి అవన్నీ ఉంచుకోవడం ఆ రోజుల్లో తెలియలేదు. ఆ రోజుల్లో శ్రీ సుబ్రహ్మణ్య గారికి ఆహార మంత్రికి భారతరత్న ఇచ్చారు.
హ్మ్.
అబ్బ- అప్పుడే నేను అప్లై చేసుకుంటే నాకు ఆ రోజుల్లోనే అరవై పంతొమ్మిది వందల అరవై ఏడు డెబ్బైలోనే నాకు అవార్డు వచ్చి ఉండేది. ఈ ఫొటోస్ అవి ఇచ్చి ఇలా జాగ్రత్త పెట్టుకుంటారు. మేము అప్పుడు కుర్రాళ్ళం, ఇరవై ఐదేళ్ళు, ఇవన్నీ జాగ్రత్త పెట్టుకోలేకపోయాం, ఆ ఫోటోలన్నీ ఉంచుకోలేకపోయాం.
హ్మ్.
ఆ తర్వాత ఫొటోస్ అన్నీ సేకరించి ప్రజెంట్ చేసిన కృషి ఇవన్నీ కూడా ఫొటోస్ బయోడేటా వంద పేజీలు తయారు చేశాను. దాంతో అప్లై చేస్తున్నాను. గుర్తింపు వస్తుంది, ఇంకా ఏదో రోజు గ్యారంటీగా రైతుకి పద్మ అవార్డు వస్తుంది, అందులో నాకు వస్తుందని భావిస్తున్నాను. దానికోసం కృషి కూడా చేస్తాను, అప్లై చేస్తాను. ఈ సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ అప్లై చేశాను, వెనక్కి పెడుతున్నారు. ఈ సంవత్సరం గ్యారంటీగా వస్తుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
ఏదేమైనా సరేనండి, ఈ సంవత్సరం జనవరి ఇరవై ఆరున మీరు పద్మ అవార్డు తీసుకుని మన ఆచంటకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుందని ATHMEEYA GODAVARI.
చాలా సంతోషం, తప్పకుండా వస్తుంది. మళ్ళీ మీరు వచ్చి నా దగ్గర ఇంటర్వ్యూ చేస్తారు.
Thank you అండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.